హాయ్, నేను డాక్టర్ అనుష హోమియోపతి. ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారని భయపడుతున్నారా? ఎర్లీ పీరియడ్స్ వచ్చేస్తాయి అని భయపడుతున్నారా? దానికి తగ్గట్టు కొన్ని ప్రికాషన్ మెషర్స్ తీసుకుంటే వాళ్ళకు పీరియడ్స్ ఏ టైంకి రావాలో ఆ టైంకే వస్తాయి. దానివల్ల కొన్ని ప్రికాషన్స్, ముందుగా కూల్ డ్రింక్స్ అనేది అవాయిడ్ చేయండి. Nail polishes, heavy cosmeticals, heavy chemical కాస్మెటిక్స్ని అవి అవాయిడ్ చేయండి. పచ్చళ్ళు పెట్టడం ఆపండి. పిల్లలు ఫ్రూట్స్ తినేటప్పుడు సాల్ట్ వాటర్లో కానీ బేకింగ్ సోడాలో కానీ కడిగి వాళ్ళకి ఇవ్వండి. ఇంకొకటి వచ్చేసి మెయిన్గా ఇంపార్టెంట్ ఏంటంటే మనం కుక్ చేసే వెజిటేబుల్స్ అవి కూడా సాల్ట్ వాటర్లో కానీ బేకింగ్ సోడాలో కానీ కడిగేసి వీటిని స్టెయిన్లెస్ స్టీల్ బౌల్లో కుక్ చేయండి. నాన్ స్టిక్ ప్యాన్స్ని అవాయిడ్ చేయండి. పిల్లలు ఎప్పుడు హైడ్రేటెడ్గా ఉండేటట్టు కోకోనట్ వాటర్ కానీ బాదం మిల్క్ కానీ అలా వాళ్ళకి అలవాటు చేయండి. వాళ్ళ డైట్లో ప్రతిరోజు లీఫీ వెజిటేబుల్స్ కానీ పాతకాలంలో చేసే మిల్లెట్స్ కానీ వాళ్ళ డైట్లో ఇంక్లూడ్ అయ్యే విధంగా చూడండి. షుగరీ ప్రోడక్ట్స్ని కూడా అవాయిడ్ చేయండి. సాఫ్ట్ డ్రింక్స్ని కూడా అవాయిడ్ చేయండి. దీనివల్ల వాళ్ళకు ఏ టైంకి పీరియడ్స్ రావాలో ఆ టైంకి న్యాచురల్గా పీరియడ్స్ అనేది, ఎర్లీ పీరియడ్స్ అనేది వచ్చేస్తాయి. Thank you.